ಎಲ್ಲರೂ ಒಳಗೆ ಬನ್ನಿ. ಎಲ್ಲರೂ ಸೇರಿಕೊಳ್ಳಿ. ಆ ಕಲ್ಕನ ಬೋತ್ರೆ. ಬಾ ಫಿಷರ್ ಯಾರ ಒಂದು

కూడా మార్చిన సందర్భం లేదు మరి మా ఎన్డీఏ కూటమి అధికారులకు వచ్చిన వెంటనే కూడా నియోజకవర్గంలో దాదాపు కోటి రూపాయలు పైచులకు ట్రాన్స్ఫర్లు మేము మరి కొత్త ట్రాన్స్ఫర్ వేయడం జరిగింది ప్రతి చోట ఇంకా మరి రాబోయే రోజుల్లో కూడా మరి ఎక్కడైతే లో వోల్టేజెస్ ఉన్నాయో మరి ఆ ప్రతి చోటన కూడా మేము ట్రాన్స్ఫారర్లు మార్చే విధంగా కూడా మరి అదేవిధంగా మరి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి మరి ఎస్ఈ గారు కానీ డిఈ గారు ఏడీ గారు మరి మేడం గారు కూడా మరి అందరూ కూడా మరి పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్నారు అదేవిధంగా మరి ఏదైతే వేముల తీవీ మరి ప్రాంతంలో కూడా మరి థర్టీ త్రీ కేవీ మరి అక్కడ పవర్ స్టేషన్ కూడా మరి త్వరలోనే దానికి మరి ఎస్టిమేషన్ కూడా అవుతుంది అది కూడా మూడున్నర కోట్ల రూపాయలతో సబ్స్టేషన్ కూడా మరి వచ్చే విధంగా కూడా మన నియోజకవర్గానికి మరి ఏదైతే ఈపీటీ ఈపీటీసీల ద్వారా మరి మన నియోజకవర్గానికి కూడా పూర్తిగా మనకు అందుబాటులో ఉన్నారు అదేవిధంగా గౌరవ మరి ఏదైతే విద్యుత్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి మన మన జిల్లాకి ఇన్ఛార్జ్ మంత్రి గుట్టుపాటి కుమార్ గారు కూడా మన నియోజకవర్గానికి కానీ మన జిల్లాకు కానీ మరి డిపార్ట్మెంట్ ద్వారా మరి ఆయన సహాయ సహకారాలు కూడా మనకు అన్ని రకాలు కూడా అందిస్తున్నారు అదేవిధంగా ఈ ఎన్డీఏ కూటమి మరి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు పూర్తిగా మన బా మన ఆంధ్ర రాష్ట్రాన్ని మరి అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్లే విధంగా ప్రతి విషయంలో కూడా మరి పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్నారు ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో కూడా రాష్ట్రం ఏ రకంగా నాశనం అయిపోయిందో అందరికీ చూసాం మనం మరి మేము అధికారంలోకి వచ్చినా పూర్తిగా లోటు బడ్జెట్లో ఉన్నాం ఈ లోటు బడ్జెట్ ఉన్నా సరే మరి సంక్షేమ పథకాలు అవ్వచ్చు మేము ఏదైతే ఆ రోజు ఎలక్షన్ ఆర్మీ నిత్యమో పథకాలు కానీ అదేవిధంగా మరి అభివృద్ధిలో భాగంగా కూడా మరి నిత్యావసర వస్తువులు కానీ మౌలిక వసతులు కానీ అన్నీ కూడా ఒకటో దాని ఒకటో ఒకటి మేము అన్నీ కూడా డెవలప్మెంట్ అయ్యే విధంగానే మరి ఎన్డీఏ ప్రభుత్వం ముందుకు వెళ్తా రోడ్లు కూడా చూడండి మీరు అందరూ కూడా మరి గత ఐదు సంవత్సరాల్లో కూడా ప్రభుత్వం ఎక్కడ కూడా గతంలో ఉన్న ప్రభుత్వం రోడ్లు అనేది ఒక చోట కూడా వేసిన సందర్భం లేదు మరి మేము అధికారంలోకి వచ్చిన మొదటనే మరి రోడ్లన్నీ కూడా మరి మాక్సిమం నైంటీ పర్సెంట్ ఆఫ్ రోడ్స్ లో కూడా మేము రోడ్లన్నీ కూడా వేయడం జరిగింది మరి రాబోయే రోజుల్లో కూడా ఎక్కడెక్కడైతే రోడ్లు సరిలేవో వాటి కూడా కంప్లీట్ చేసి మరి త్రాగునీషం అవ్వచ్చు ప్రతి సందర్భంలో కూడా ప్రజలకు అవసరమైతే ఏదైతే ఉన్నాయో అన్నీ కూడా మరి రాబోయే రోజుల్లో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ద్వారా మేము పూర్తిగా సహకరిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం మరి గౌరవ గౌరవ ప్రధాని మరి భారత ప్రధాని మోడీ గారి సహకారం కూడా అంటే మనకేంటి పోలవరం అవ్వచ్చు లేకపోతే రాజధాని అవ్వచ్చు మరి ఆయన సహకారంతో కూడా మరి ఆ రెండు కూడా నిర్మించే విధంగానే మనం ముందుకు వెళ్తాం మరి రెండో తారీఖు కూడా మరి ప్రధాని మోడీ గారు కూడా మరి విజయ్ అమరావతి వస్తున్నారు కాబట్టి మరి ఆయన ఆశీస్సులు కూడా మన రాష్ట్రానికి